విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు నిర్వహిస్తున్న దీక్షా శిబిరాన్ని సీబీఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ సందర్శించారు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించి ప్లాంట్ను సైల్లో విలీనం చేయాలని అన్నారు. మళ్లీ వెంటిలేటర్లోకి వెళ్లకుండా డిశ్చార్జ్ అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని కోరారు. ఏపీ ప్రభుత్వం ముందుకు వచ్చి స్టీల్ ప్లాంట్లోని తయారయ్యే స్టీల్ కొనుక్కుంటామని హామీ ఇవ్వాలని ఆయన కోరారు. స్టీల్ ప్లాంట్ భూములు రాష్ట్రపతి పేరు మీద ఉన్నాయని, దాన్ని స్టీల్ ప్లాంట్ మీద ట్రాన్స్ఫర్ చేస్తే డెబ్బై ఐదు వేల కోట్లు లోన్ తీసుకోవచ్చని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ ప్రకటించిన తర్వాత ఈరోజు స్టీల్ ప్లాంట్కి వచ్చి ముఖ్యంగా నాయకులందరినీ కూడా ఈరోజు కలవడం జరిగింది. అయోధ్యరామ్ గారు, ఆదినారాయణ గారు, తర్వాత వచ్చేసి మంత్రి రాజశేఖర్ గారు, శ్రీనివాస్ గారు, అప్పారావు గారు, వీరందరినీ కూడా కలవడం జరిగింది. ఇప్పుడు ఏం చేయాలి, ముందు ఎలా తీసుకువెళ్ళాలన్న దాని గురించి అందరూ కార్మిక సంఘాలు కావచ్చు, మేం కావచ్చు, అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మొదటి నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే స్వతంత్రంగా గనులు కేటాయించాలి, తర్వాత వచ్చేసి సెయిల్లో విలీనం చేయాలి, ఈ రెండు డిమాండ్లు. కానీ ఈ రెండు డిమాండ్ల గురించి ఎక్కువగా ఎక్కడా మాట్లాడకుండా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మీకు క్యాపిటల్ ఇన్ఫ్యూజ్ చేస్తాము ఈక్విటీ క్యాపిటల్గా అని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈ పరిస్థితులలో ప్లాంట్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలన్నది ఇప్పుడు, అందుకనే the ball is in our court అన్నది మాట్లాడతాను నేను. దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలన్న దాంట్లో ప్రధానంగా అటు ప్రభుత్వాలు, కార్మిక సంఘాలు, తర్వాత ఎగ్జిక్యూటివ్, వీరందరూ కలిసి వాళ్లకు వాళ్ళకున్న సొల్యూషన్స్ మనం ఇవ్వగలగాలి. ఇందులో ముఖ్యంగా పదివేల మూడు వందల కోట్లు, పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఫైనల్గా ప్లాంట్ను టోటల్గా రివైవల్ చేయాలి. అందుకనే నేను ఏమన్నా వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ని ఐసీయూలోకి షిఫ్ట్ చేసి, ఇప్పుడు ఐసీయూలో ఉన్న పేషెంట్ మళ్ళీ వెంటిలేటర్కు వెళ్లకుండా వార్డుకు వచ్చి డిశ్చార్జ్ అయ్యే విధంగా మనం ప్రయత్నించాలన్నది టీమ్ ఆఫ్ డాక్టర్స్ మీద, అంటే ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ మీద వాళ్ళకున్న బాధ్యత. దీనికోసం ఏం చేయాలి అన్న దాంట్లో ముఖ్యంగా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆగస్టు కంతా మూడవ బ్లాస్ట్ ఫర్నెస్ రెడీ చేయమన్నారు, దానికి సంబంధించిన విషయాలు, తర్వాత ఫుల్ కెపాసిటీలో పనిచేయించడం, తర్వాత ఏంటంటే వాలంటరీ రిటైర్మెంట్ ఒకటి ఇవ్వడం వల్ల సుమారుగా ఒక వెయ్యి మంది, ఆ తర్వాత త్వరలోనే ఒక మూడు వేల మంది. ఎప్పుడైతే మీరు seven point three seven point ఫైవ్కి వెళతారో మనకు మ్యాన్ పవర్ కావాలి. కాబట్టి ఆ మ్యాన్ పవర్ కోసం వెంటనే రిక్రూట్మెంట్ ఒకటి చేయాలి. తర్వాత మన ఆర్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకోవాలి. తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ పదిహేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ల పోస్టులు ఉంటే ఒకటి కూడా లేదు. తర్వాత సుమారుగా I think అరవై నాలుగు సిజిఎంలు ఉన్నాయి, అందులో I think ఆరుగురు ఉన్నాడు అనుకుంటాను. సో ఈ విధమైన పరిస్థితులలో సిఎండి కూడా లేరు ఫుల్ ఫ్లెడ్జ్. కాబట్టి పూర్తిగా ఈ స్టీల్ గురించి తెలిసిన వ్యక్తిని సిఎండిగా ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఆ తర్వాత ఈ పోస్టులు ఫిల్ చేయాలి, ఎందుకంటే అనుభవజ్ఞులు కావాలి. తర్వాత చేసిన మెటీరియల్, ప్రొడక్షన్ చేసిన మెటీరియల్ సేల్స్ కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్ మనకి. అందుకనే మేము ఏం అడుగుతున్నామంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకొచ్చి అమరావతిలో మీరు చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మా వైజాగ్ స్టీల్ అన్నది మీరు అష్యూర్డ్గా కొనుక్కుంటామన్నది ఒక అష్యూరెన్స్ ఇవ్వండి మాకు.
ఇక్కడ ప్రొడ్యూస్ అయ్యే స్టీల్ మేము కొనుక్కుంటాం, ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందంతో తర్వాత మీ దగ్గర నుంచి తీసుకుంటున్నాం అన్న ఒప్పందం ఒకటి చేయండి. సో that ఇక్కడ ప్రొడ్యూస్ అయిందంతా, ఇక్కడ తయారు చేసిన స్టీల్ అంతా కూడా మనకు అష్యూర్డ్ మార్కెట్, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలన్నది మేమందరం కోరుకుంటున్న విషయం. కాబట్టి రాబోయే రోజుల్లో వీటికి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలన్న ఒక కార్యాచరణ కూడా అందరం తయారు చేసి, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కున్న భూములు మీరు బ్యాలెన్స్ షీట్లో చూస్తే ఎనభై రెండు నుంచి ఎనభై ఆరు కోట్లు మాత్రమే దీని విలువ. దా అది రాష్ట్రపతి గారి పేరులో ఉంది. దాన్ని గనక మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మనం ట్రాన్స్ఫర్ చేయగలిగితే ఇప్పుడున్న రేట్ I think మూడు వే మూడు కోట్లు ఎంతో ఎకరం అవి ఆ?
మూడున్నర ఫైవ్ క్రోర్స్.
ఆ, ఓకే. సో కనీసం మనకు డెబ్బై డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల మనకు ట్రాన్స్ఫర్ అవుతే దాన్ని బ్యాంకుల్లో చూపించి మనం ఇంకా డబ్బు తీసుకోవచ్చు. కాబట్టి ఈ విధమైన సింపుల్ సొల్యూషన్లు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా కార్యాచరణ ఒకటి తయారు చేసి ప్రభుత్వాన్ని, I think Kumaraswamy గారు కూడా వస్తారని విన్నాను నేను, వారు కూడా ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో వస్తారు. ఆ అప్పటికి మనం ఏం చేయాలి అన్నది ఒకటి సాలిడ్ గా తయారు చేసి ఆయనకి ఇవ్వగలిగితే, మరి ఆ రోజు ఆయనతో చర్చించి వారు కనుక కొన్ని ఇంకా కొన్ని ప్రకటనలు చేయగలిగితే ఫైనల్ గా మన స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగా ఉండాలి. తర్వాత వచ్చి ఇక్కడ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగాలు రావాలి. ఆ తర్వాత ఇది లాభాల బాటలో నడవాలి అన్నది మన అందరి కోరిక.